నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు గణపతి దత్తాత్రేయ స్వామి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఆర్థికంగా మనం అంటే ధనం పరంగా దినదిన అభివృద్ధి చెందాలి, అభివృద్ధిలోకి రావాలి. కొన్నిసార్లు ఏమవుతుందంటే మనము వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చు అయిపోవడము, అంటే ఖర్చు కంటే మన ఆదాయం చాలా తక్కువగా ఉండడము, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి సమస్యలు లేకుండా మనం ఆర్థికంగా రోజు రోజుకి ఎదగాలి అని అంటే ఎట్లాంటి remedies ఫాలో అవచ్చు అంటారు గురుగారు?
తప్పకుండా అమ్మ, remedies అనేటువంటివి చాలా అంటే చాలా ఉంటవి. బట్ ఇక్కడ ముఖ్యంగా ఎవరి జాతక రీత్యా అయితే వారి లగ్నం కానీ వారి నక్షత్రం కానీ, లగ్నం అనేటువంటిది వారి స్వభావాన్ని వ్యక్తపరుస్తుంది.
ఓకే,
సో ఇక్కడ నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను, మీరు నాకు ఈ సమస్య అని చెప్పి నాకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. నాకు ఒక ఛాలెంజింగ్ ఉండాలి. సో ఒక వ్యక్తిగత జాతకాన్ని మనం తీసుకున్నాము అంటే వారికి వారి జాతకానికి సంబంధించి వారి క్యారెక్టర్ కానీ, వారి గడిచిన సందర్భాలు కానీ, ప్రజెంట్ నడుస్తున్న సిచ్యువేషన్ కానీ ఎంతో కొంత చెప్పగలగాలి, మొత్తం చెప్పకుండా.
ఓకే, ఓకే,
సో అలా మనం చెప్పిన తర్వాతనే వారి సమస్య ఏంది అని అడిగితే మీరు చెప్పిందే సమస్య అని చెప్పి అనేటువంటి వారు 100లో 90% అదే విధంగా ఉన్నారు.
ఓకే.
సో మనకు ఇది అని చెప్పి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కనుక ఎలాంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా అద్భుతమైనటువంటి remedies ఉన్నవి చాలా అంటే చాలా.
ఓకే.
ఎందుకంటే ఎవరి బ్లడ్ గ్రూప్ ఏదైతే ఉందో అదే బ్లడ్ గ్రూప్ వారికి ఎక్కియాలి అవసరం అన్నప్పుడు.
అవును.
కనుక ఎవరి జాతకరీత్యా ఏమి remedies చేస్తే మనకు బాగుంటుందో ఆ remedies మనం చేసుకుని సీక్రెట్గా చేసుకోవాలి, ఎవరికి చెప్పకుండా బాగుంటుంది.
ఓకే, అంటే జాతకరీత్యా మనకి ఏది సూట్ అవుతుందో అది చేసుకుంటే బాగుంటుందంట.
అట్లా అంటే ఇప్పుడు మీరు అడిగినటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులకు ప్రతిరోజు కూడా భార్య కాటుకను ధరించాలి.
ఓకే. ఓకే.
ప్రతిరోజు కూడా కాటుకను భార్య ధరించాలి, 100కు 100%.
కాటుక. ఓకే.
దీనివల్ల ఇంట్లో ధనానికి సంబంధించింది కానీ ఎలాంటి ఇబ్బందులు ఉండవు.
ఓకే.
సో భార్యాభర్తలు ఫస్ట్ గొడవ పడద్దు. భార్యాభర్తలు ఎవరైతే గొడవ పడుతూ ఉంటారో ఆ ఇంట్లో ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు వస్తూనే ఉంటాయి.
ఓకే.
విన్నరా? నువ్వేమన్నా చేసుకో, మీకు సంబంధించి అంటే కొన్ని కొన్ని సందర్భాలలో ఏదన్నా చేయండి, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలి, నవ్వుతూ హ్యాపీగా ఉండాలి, అంతే. ఆ ఇంట్లో సిరి సంపదలకు ఎలాంటి లోటు ఉండదు. రెండవ విషయము ఏమిటి అంటే చపాతి అంటే రొట్టె ముక్క, రొట్టెలోనుకు బెల్లాన్ని కలిపి, అంటే గోధుమ పిండిలో కాస్త బెల్లాన్ని పానకం బట్టి బెల్లం కలిపేసి చపాతీలను చేసి కుక్కలకు పెట్టాలి.
ఓకే. ఓకే. ఓకే.
5 చపాతీలు, లేదా బీదవారికి ఇవ్వాలి దానంగా. చపాతీలు మాత్రమే.
చపాతీలు బెల్లం.
చపాతీలు గోధుమ పిండిలో కాస్త బెల్లాన్ని యాడ్ చేసి చపాతీని చేయాలి.
బెల్లాన్ని. ఓకే.
చేసి ఒకవేళ కుక్కకు పెట్టే సందర్భంలో నువ్వుల నూనె రాసి కుక్కకు తినిపించాలి.
ఓకే.
లేదు పేదవారికి నేను దానం ఇస్తాను అనుకుంటే చక్కగా ఇచ్చేయండి.
ఓకే.
బటర్ అయినా కూడా రాసి బీదవారికి దానంగా ఇవ్వండి.
ఓకే.
ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. సో ప్రతి శనివారం కూడా కొంత గోపంచకం తీసుకొని ఇంటి ముందు ప్రధాన ద్వారాన్ని ఒక బకెట్లో నీటిని తీసుకొని అందులో కొంతము ఈ యొక్క గోపంచకాన్ని కలిపి ఇంటి ముందు ఆ యొక్క ప్రధాన ద్వారాన్ని శుభ్రపరచాలి.
ఓకే.
దీనివల్ల కూడా అద్భుతమైనటువంటి ధన సంబంధిత ఏవైతే ఇబ్బందులు ఉన్నా కూడా తొలగిపోయే ఛాన్సెస్ 100కు 100% ఉన్నవి.
ఓకే. ఏ రోజు చేయాలంటారు గురుగారు?
శనివారము
అంటే ఎన్ని రోజులు చేయాలంటే?
చేయండి. మాకు బాగుంది ఒక 7 వారాలు, 8 వారాలు, 9 వారాలు.
ఓకే.
ఇక స్త్రీమూర్తులు ఎరుపు రంగు క్లాత్ని తీసుకోవాలి శుక్రవారం రోజు.
ఓకే.
ముఖ్యంగా కూడా శుక్రవారం రోజు ఎరుపు రంగు క్లాత్ని తీసుకొని ఎరుపు రంగు క్లాత్ను పరిచి అందులో లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ఫోటోను పెట్టి ఒక పీటపై ఎరుపు రంగు క్లాత్ను పరిచి లక్ష్మీదేవి అమ్మవారి యొక్క ఫోటోను పెట్టి ఒక లోటస్ అంటే కమలాలు, తామర పూలను మంచిగా 1, 2 లేదా 3 అమ్మవారి చుట్టూ పెట్టేసి ఒకటి పసుపుతోని చక్కగా కూడా గౌరమ్మని చేసి చక్కగా 3 బొట్లు అమ్మవారికి 3 బొట్లను పెట్టి అమ్మవారికి కుంకుమార్చన చేయండి ఇంట్లో.
ఓకే. క్లాత్. తామర. ఓకే. ఓకే.
అది కూడా ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మి నమః ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి నమః 108 సార్లు.
ఓకే. ఎన్నిసార్లు చదవమంటారు గురు? 108 సార్లు.
ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి నమః.
ఓకే.
ఇది 108 సార్లు మినిమం చేయాలి.
హ్మ్.
ఇక లేదు అనుకుంటే గంట 20 నిమిషాలు చేయండి.
ఓకే.
గంట 20 నిమిషాలు చక్కగా కూడా మీరు లలితా సహస్రనామాలు కానీ కంప్లీట్గా పెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
యూట్యూబ్లో పెట్టుకొని బ్యాక్గ్రౌండ్ అది వస్తుంది.
హ్మ్.
మీరు మనం చెప్పినటువంటి మంత్రాన్ని అనుకుంటూ ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి నమః కుంకుమార్చన ఆ లలితా సహస్రంలో అయిపోయేదాకా మీరు చేయండి.
కుంకుమార్చన. ఓకే. హ్మ్. ఓకే.
దీనివల్ల చూడండి, ఒక 5 శుక్రవారాలు, ఒక 8 శనివారాలు చేసి చూసి తప్పకుండా మార్పు అనేటువంటిది వస్తుంది.
హ్మ్. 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 ఓకే.
ఎక్కువగా ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఈ సందర్భాలలో మనీ రిలేటెడ్ ఎక్కువగా ఇష్యూస్ వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
సో అది కూడా చెక్ చేసుకోవాలి.
ఓకే.
అప్పుడు కొంతమేర వేరే remedies దీనికి యాడ్ చేయాలి. ఇప్పుడు మీ ఉదాహరణకు మీ నక్షత్రం భరణి నక్షత్రం అయిందనుకున్నాం.
హ్మ్.
ఉదాహరణకు శుక్రవారము అమ్మవారికి అభిషేకం చేయాలి. ఇది టాప్ రెమెడీ. ఇది భరణి నక్షత్రం వారు ఎవరైనా అమ్మవారికి పాలను డొనేట్ చేస్తూ ఉంటే ఎక్కడ అభిషేకం అయితే అక్కడ వీరు పాలను తీసుకొని పోయి వేయాలి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
మళ్ళీ అక్కడ వాళ్ళతో మాట్లాడి డబ్బులు పంపిస్తా మీరు అది తీసుకోండి కాదు, పాలను వీరు ఉదయం లేవాలి.
హ్మ్. పాలు ఇవ్వాలి.
శుక్రవారము 4:30 5 o'clock ఎక్కడ అభిషేకం జరిగితే అక్కడ మీ ఏరియాలో మన చేతితో పాలను, ఆవు పాలను తీసుకొని పోవాలి, ఇచ్చేసేయాలి.
హ్మ్. ఓకే. మన చేత్తో ఇవ్వాలి పాలు. ఓకే.
ఉదాహరణ భరణి నక్షత్రం వారికి ఇది టాప్ రెమెడీ. ఇది ఒక్కటి వీరు చేస్తే చాలు.
ఓకే. హుహు.
అంటే ఇక మళ్ళీ వీరి లగ్నం కానీ వీరి కొన్ని కొన్ని ఉంటవి, అవి కూడా చూసుకొని చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
వీరు జన్మించినటువంటి తిథి ఏమిటి, ఈ తిథి ప్రకారం కూడా వీరు జన్మించినటువంటి రోజు ఏమిటి, ప్లస్ భరణి నక్షత్రం అనగానే మిల్క్ను తీసుకెళ్ళి దానం ఇవ్వమని చెప్పాం, ఓకే.
హ్మ్. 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 హ్మ్.
కానీ
హ్మ్.
దాంతోపాటుగా వీరు జన్మించిన రోజు సమయం కూడా ఉంటుంది, అది కూడా చూసుకో.
ఓకే.
ఇట్లా ఉంటాయి remedies.
ఓకే. అంటే జాతక పరంగా జాతకం చూసి చేసిన remedies అయితే మనకి బాగా పనికొస్తాయి.
100కు 100% ఎంతోమంది ముక్తి పొందిన వారు ఉన్నారు కదమ్మా, చాలా.
హ్మ్. అవును. ఇప్పుడు జాతకం తెలియని వాళ్ళు, చూపించుకోలేని వాళ్ళు ఈ remedies ఫాలో అవుతే మనకి ఎంతో కొంత మేలు జరుగుతదంటారు.
అవును.
ఓకే. చాలా చక్కటి remedies తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.
గురుగారిని సంప్రదించాలి, మీ జాతక చక్రం తెలుసుకోవాలి, లేదు ఇంకేదైనా సమస్యతో గురుగారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.